కర్నూలు గాయత్రి ఎస్టేట్లోని జీఎన్ఆర్ ఆసుపత్రిలో అనంతపురం జిల్లాకు చెందిన సిద్దమ్మకు మోకాలి శస్త్రచికిత్స విజయవంతమైంది. ప్రముఖ వైద్యులు డాక్టర్ నాగేశ్వరయ్య పర్యవేక్షణలో orthopaedic surgeon doctor Rajaiah, general surgeon doctor Ramachandra, anaesthesia doctor మునుస్వాముల బృందం ఈ ఆపరేషన్ నిర్వహించింది. వయస్సు పైబడిన వారికి ఆపరేషన్ చేయడం సవాలైనప్పటికీ తమ వైద్య బృందం దీనిని విజయవంతం చేసిందని డాక్టర్ నాగేశ్వరయ్య తెలిపారు. ప్రస్తుతం పేషెంట్ సిద్దమ్మ కోలుకుంటున్నట్లు ఆమె కుటుంబ సభ్యులు వైద్యులకు కృతజ్ఞతలు తెలిపినట్లు పేర్కొన్నారు.
నమస్తే, నా పేరు doctor Ramachandra, surgeon, G N R hospital, Gayatri estate, Kurnool నుంచి మాట్లాడుతున్నాము. సో సిద్ధమ్మ గారు డెబ్బై తొమ్మిది సంవత్సరాల వయసు, సత్యసాయి జిల్లా అమరాపురం నుంచి వచ్చారు. ఇక్కడికి దాదాపు మూడు వందల కిలోమీటర్లు కర్ణాటక బార్డర్ దగ్గర. సో తనకు రెండు కాళ్ళు కూడా మోకాలు నొప్పి అరిగిపోయి బాధపడుతూ ఉండినారు. తన పరిసర ప్రాంతంలో ఉన్న హాస్పిటల్స్ను మరియు దగ్గరగా బెంగళూరు ఉంది కాబట్టి బెంగళూరుకు కూడా వెళ్ళి కొన్ని హాస్పిటల్స్లో కలిశారు. సో ఫైనల్గా తనకు మోకాలు మార్పిడి ఆపరేషన్ చేయాలన్నట్టు డిసైడ్ అయింది. సో తను మోకాలు మార్పిడి ఆపరేషన్కు ఇక్కడ మనకు కర్నూలుకు వచ్చి మన జిఎన్ఆర్ హాస్పిటల్ గాయత్రి ఎస్టేట్లో తను విజయవంతంగా తన కాలికి మోకాలు మార్పిడి ఆపరేషన్ చేయించుకొని ఈరోజు సంతోషంగా ఇంటికి డిశ్చార్జ్ అవుతున్నారు.
మీ పేరవ్వా?
సిద్ధమ్మ,
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
అమరాపురం.
అంటే మీ సమస్య ఏంటి?
కాళ్ళ నొప్పి, మా కాళ్ళ నొప్పి
ఆ, అంటే మీరు ఇంతకుముందు ఎక్కడైనా చూపించుకున్నారా ఈ మోకాళ్ళకి?
చూపి చూపించుకుంటే ఎక్కడ మాకు అలా సరిపోలేదు, ఇక్కడే వచ్చినాము.
ఆ, ఇక్కడికి వెళ్ళమని మీకు ఎవరు చెప్పారు?
సారు పరిచయం ఉండే, మా పాప ఇక్కడ చదువుతూ ఉండే, దానికి అక్కడే పరిచయం ఆయా, ఇక్కడ బాగా చూస్తారనుకొని వచ్చి ఒకసారి చెకప్ చేయించుకుంటే తిరిగి ఒకసారి ఆపరేషన్కి వస్తుంది.
ఇక్కడ ఆపరేషన్ బాగా చేశారా?
బాగా చేశారు సార్.
ఇంతకుముందు మీ కొడుకు కూడా రెండు ఆపరేషన్లు ఇక్కడ చేయించుకున్నారు కదా, ఆయన కూడా బాగుంది, చక్కగా ఉంది,
కొడుకున్న బాగుంది మా కొ
ఎలా అనిపించింది మీరు ఈ కర్నూలు జిఎన్ఆర్ హాస్పిటల్లో?
బాగుంది సార్, బాగా ఆపరేషన్ జరిగి బాగుంది మాకు, అంతా బాగా చూసుకుంటారు, అంత సంతోషంగా వెళ్తున్నాము.
సంతోషంగా వెళ్తున్నారు.
నా పేరు doctor G Nageswaraiah, G N R hospital managing director. So ఇక్కడ హాస్పిటల్ స్థాపించి దాదాపు పద్నాలుగు సంవత్సరాలు అయింది. చాలా రకాల ఆపరేషన్లు చేశాము. ఆ, చాలా మందికి స్వస్థత చేకూర్చి అందరూ బాగానే ఉన్నారు. సో మా హాస్పిటల్లో మొదటిసారిగా మొట్టమొదటిసారిగా నీ రీప్లేస్మెంట్ సర్జరీ అనేది మా ఫ్రెండ్స్ అందరు కలిసి, మా ఫ్రెండ్స్ ఆర్థోపెడిక్ రామచంద్ర సార్ వీళ్ళంతా కలిసి చేసినారు. సో ఈ కేసు బాగా సక్సెస్ అయింది. సో అవగారు మా మీద ప్రేమతో రెండు వందల ఎనభై కిలోమీటర్ల దూరం నుంచి మా మీద నమ్మకంతో జిఎన్ఆర్ హాస్పిటల్ జరిగింది, రావడం జరిగింది. సో ఈ మోకాలు గ్రేడ్ త్రీలో ఉండింది, బాగా అరిగిపోయింది. సో రెండు అరిగినాయి, కాకపోతే లెఫ్ట్ సైడ్ బాగా ఎక్కువ అరిగింది. సో దానికి సర్జరీ కంపల్సరీ అని ఆర్థోపెడిక్ సజెషన్ చేయడం జరిగింది. సో మన దగ్గర చేద్దామంటే ఖచ్చితంగా మన దగ్గర చేద్దాము. ఆ చేయడానికి కావాల్సిన వసతులు అన్నీ ఉన్నాయి మన దగ్గర, అన్ని ఎక్విప్మెంట్స్ ఉన్నాయి. ఆ, అన్ని ధైర్యంగా చేసి అందరం కలిసి ఆమెను సర్జరీ చేయడం జరిగింది. సో ఇప్పుడు ఆపరేషన్ ఎంత ముఖ్యమో ఆపరేషన్ తర్వాత ఫిజియోథెరపీ కూడా అంత ముఖ్యము. సో అన్ని అన్ని ఆమెకు ఎక్స్ప్లెయిన్ చేసి ఈ- ఈరోజు డిశ్చార్జ్ చేస్తున్నాము. సో ఇది ఆపరేషన్ సక్సెస్ అయినందుకు అందరికీ ధన్యవాదాలు అండి. ధన్యవాదాలు.
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు. అధునాతన పెట్ సిటీ స్కాన్ ద్వారా ఐదు నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు సిజిహెచ్ఎస్, ఈహెచ్ఎస్, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ నెల్లూరు మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్, చింతారెడ్డిపాళెం, నెల్లూరు.